మళ్ళీ అదే ఏం చేయాల్సిన పని నాకు ఐదు రూపాయలు ఒకటి రూపాయలు ఇస్తే చాలు.
మౌలి కొంచెం పక్కన రావు మౌలి, అట్లే. ఇంకా రాండి రాండి.
జై యువగళం, జై యువగళం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోనీ మంజు, పోనీ పోనీ. జై టీడీపీ. యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం, యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై గారి నాయకత్వం, జై టీడీపీ. సైతమ్మ గారి నాయకత్వం, సైతమ్మ.
మా పెనుగొండ నియోజకవర్గంలో మన యువగళం అధినేత భావితరాల భవిష్యత్. మరి తెలుగు తెలుగు ప్రజలందరూ చేసుకునే అతిపెద్ద పండగ మహానాడు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం కులాలకు మతాలకు అతీతంగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఆ రోజు నుంచి మరి నలభై మూడు మహానాడు కార్యక్రమం చేసుకున్నాం. మరి ఈరోజు రాయలసీమలో, ముఖ్యంగా మా రాయలసీమలో కడపలో ఈరోజు రేపటి రోజు మూడు రోజులు మహాపండగ జరిగిపోతుంది జరుగుతోంది. ఆది సందర్భంగా మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి టీం, అంటే యువగల యువకులందరూ మేము కూడా మా పెనుగొండ నియోజకవర్గం నుంచి సైకిల్ యాత్ర చేస్తాం. నారా లోకేష్ బాబు గారికి సంఘీభావం తెలుపుతూ ఆయన స్ఫూర్తితో మేము కూడా సుమారుగా రెండు వందల కిలోమీటర్లు మేము సైకిల్ యాత్ర చేస్తాం, మహానాడుకు వస్తామని యువత అంతా బయలుదేరారు. వారికి కూడా చాలా సంతోషం. అది నలభై నాలుగో మహానాడుకు నలభై నాలుగు సైకిళ్లతో యువగళము టీం అంతా బయలుదేరి వెళ్ళటం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఉండటం కూడా నాకు చాలా గర్వంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు తమ్ముళ్ళు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అన్ని సౌకర్యాలు చేశాం, చాలా ఆనందంగా ఉంది. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి యువగళం అధినేత నారా లోకేష్ గారికి, ఎందుకంటే రాయలసీమలో పెట్టే అవకాశం కల్పించినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.